దేవునికి స్తోత్రాలు. మన ప్రభువైన యేసు క్రీస్తు నామములో ప్రియులైన వారందరికీ ప్రభువైన యేసు క్రీస్తు నామములో నా శుభవందనాలు తెలియచేస్తున్నాను. తిరిగి ఈ సమయంలో పరిశుద్ధ బైబిల్ గ్రంథములో నుండి ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయము రెండవ భాగాన్ని, మొదటి అధ్యాయము మొదటి నుంచి పదమూడు వచనాల వరకు గతంలో మనం ధ్యానం చేశాము. తిరిగి పద్నాలుగు నుండి ఇరవై రెండు వచనాల వరకు ధ్యానించుట కొరకై ప్రభు సహాయాన్ని మనం కోరుకుందాం. అత్యంత కృప కలిగిన యేసయ్య, మీ ఘనమైన నామానికి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాము నాయన. ఎఫెసీయులకు రాసిన పత్రికలో ఈ మొదటి అధ్యాయ ధ్యానంలో ఈ రెండవ భాగాన్ని మేము ధ్యానిస్తూ ఉండగా మీ సన్నిధి, మీ కృప ఆశీర్వాదం మీరు మాకు దయచేయమని, దేవా సమస్తమును మీ స్వాధీనములో ఉంచి మమ్మల్ని నడిపించమని క్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. ప్రియులారా, అపోస్తుడైన పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రికలో మొదటి అధ్యాయము పద్నాలుగు నుండి ఇరవై మూడు వచనాల వరకు మనము ఈ సమయంలో ధ్యానిస్తూ ఉన్నాము. పద్నాలుగవ వచనములో దేవుని మహిమకు కీర్తి కలుగుటకై ఆయన సంపాదించుకున్న ప్రజలకు విమోచనమును కలుగు నిమిత్తము ఆత్మ మన స్వాస్థ్యమునకు సంచాకరువుగా ఉన్నాడు. ఈ అధ్యాయములో పద్నాలుగు నుండి చివరి వరకు మనము ధ్యానించినట్లయితే ఓ మూడు విషయాలు మనము చూడవచ్చు. ఇక్కడ మనం చూసినట్లయితే ఎఫెసీయులకు రాసిన పత్రికలో పద్నాలుగవ వచనములో మొదటి అధ్యాయం, మహిమకు కీర్తి కలుగుటకై, దేవుని మహిమకు కీర్తి కలుగుటకై ఆయన సంపాదించుకున్న ప్రజలకు విమోచనమును కలుగు నిమిత్తము ఈ ఆత్మ మన స్వాస్థ్యమునకు సంచాకరువుగా ఉన్నాడు. ఆత్మ మన స్వాస్థ్యమునకు, మన ఆత్మీయ జీవితానికి ఆయన సంచాకరువుగా ఉన్నట్లుగా దేవుని వాక్య భాగములో మనం చూడగలుగుతున్నాం. ప్రియులారా, ఆయన మన నిమిత్తము ఈ ఆత్మను మనకు స్వాస్థ్యమునకు సంచాకరువుగా ఉంచాడు. అపోస్తుడైన పౌలు రోమీయులకు రాసిన పత్రికలో ఎనిమిదో అధ్యాయము పదిహేను వచనము నుండి మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే, అపోస్తుడైన పౌలు రోమీయులకు రాసిన పత్రికలో ఎనిమిదో అధ్యాయము పదిహేనవ వచనము నుండి, ఏలయనగా మరలా భయపడుటకు మీరు దాస్యపు ఆత్మను పొందలేదు గాని దత్తపుత్ర ఆత్మను పొందితిరి. ఆ ఆత్మ కలిగిన వారమై మనము అబ్బా తండ్రి అని మొరపెడుచు ఉన్నాము. మనము దేవుని పిల్లలమని ఆత్మ తానే మన ఆత్మతో కూడా సాక్ష్యం ఇచ్చుచున్నాడు. ఆత్మ మనకు సంచాకారకుడుగా ఆయన ఉన్నాడు. మనము దేవుని పిల్లలముగా ఉండటానికి, దేవుని బిడ్డలుగా ఉండటానికి ఆత్మను దేవుడు మన కొరకు సంచాకారునిగా ఆయన మన కొరకు ఉంచాడు. ఈ రోమీయులకు రాసిన పత్రికలో ఐదవ అధ్యాయం పదిహేను నుండి ప్రియులరా పదిహేడు వచనాలు మనం చదివితే అక్కడ ఆయన అంటున్నాడు, మనము పిల్లలమైతే వారసులము, అనగా దేవుని వారసులము, క్రీస్తుతో కూడా మహిమ పొందుటకు ఆయనతో శ్రమపడిన యెడల క్రీస్తు తోడి వారసులము. దేవుని వారసులముగా, దేవుని పిల్లలముగా, దేవుని బిడ్డలముగా ఉండుట కొరకు ఆయన తన ఆత్మను మనకు అనుగ్రహించినట్లుగా దేవుని వాక్యములో మనం చూస్తూ ఉన్నాం. అందుకనే ప్రియులరా, కొరింథీయులకు రాసిన రెండవ పత్రికలో ఐదవ అధ్యాయం ఐదవ వచనములో మనం చూసినట్లయితే, దీని నిమిత్తము మనల్ని సిద్ధపరిచిన వాడు దేవుడే, మరియు ఆయన తన ఆత్మలను సంచాకరులను మనకు అనుగ్రహించి ఉన్నాడు. ఆయన ఆత్మచేత మనలను ప్రియులరా, ఆయన సంచాకారకుడుగా తన ఆత్మచేత మనలను రక్షించటానికి, విమోచించటానికి ప్రియులరా, ఆయన మన కొరకై మహిమగాను కీర్తిగాను ఉండుట కొరకై ఆయన ఆయన ఆత్మచేత మనలను సంపాదించినట్లుగా ఎఫెసీయులకు రాసిన పత్రికలో మనం చూడగలుగుతూ ఉన్నాం. నాలుగో అధ్యాయము ఎఫెసీయులకు రాసిన పత్రికలో ముప్పై వచనములో మనం చూసినట్లయితే, ప్రియులారా, దీని నిమిత్తము ఆ దేవుని పరిశుద్ధాత్మను దుఃఖపరచుకుడి, విమోచన దినము వరకు ఆయన యందు మీరు ముద్రింపబడి ఉన్నారు. దేవుని ఆత్మ కొరకు ప్రియులారా, దేవుని ఆత్మ చేత మనము ముద్రింపబడి ఉన్నాము అనేటువంటి విషయాన్ని పౌలు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. అట్లాగే గలతీలకు రాసిన పత్రికలో నాలుగో అధ్యాయము ఆరో వచనములో కూడా మనం చూసినట్లయితే పరిశుద్ధ బైబిల్ గ్రంథములో, మరియు మీరు కుమారులై ఉన్నందున నాయన తండ్రి అని మొర్ర పెట్టు తన కుమారుని ఆత్మను దేవుడు మన హృదయములలోనికి పంపెను.
ఆయనను తండ్రిగా, ఆయనను ప్రియులరా, ఆయనను స్తుతించటానికి, ఆయన మహిమపరచటానికి, ఆయన స్తుతించటం వలన, ఆయన ఘనపరచటం వలన, ఆయన మనకు కీర్తిని మహిమను కలగచేయటానికి ఆయన ఆత్మ మనకు సంచాకారకుడుగా ఉన్నట్లుగా బైబిల్ ఎంతో స్పష్టంగా ఈ అధ్యాయములో తెలియచేయబడుతూ ఉన్నది. రెండవదిగా మనం చూసినట్లయితే పదిహేడు పద్దెనిమిదో వచనాల్లో ఎఫెసీయులకు రాసిన పత్రికలో మొదటి అధ్యాయం పదిహేడు పద్దెనిమిది వచనాల్లో మనం చూసినట్లయితే, మరియు మీ మనోనేత్రములు వెలిగింపబడినందున ఆయన మిమ్మలను పిలిచిన పిలుపు వలనైన నిరీక్షణ ఎట్టిదో, పరిశుద్ధులలో ఆయన స్వాస్థ్యము యొక్క మహిమైశ్వర్యం ఎట్టిదో, ఆయన క్రీస్తునందు వినియోగపరిచిన బలాతిశయమును బట్టి విశ్వసించు మన యందు ఆయన చూపుచున్న తన శక్తి యొక్క అపరిమితమైన మహాత్యం ఎట్టిదో మీరు తెలుసుకొనవలెనని మన ప్రభైన యేసు క్రీస్తు యొక్క దేవుడైన మహిమా స్వరూపియగు తండ్రి తన్ను తెలుసుకొనుట యందు మీకు జ్ఞానమును ప్రత్యక్షత గల మనసు అనుగ్రహించున్నట్లు. జ్ఞానమును అనుగ్రహించటానికి, ప్రత్యక్షత కలిగినటువంటి మనసు అనుగ్రహించటానికి ఆయనను మనము తెలుసుకోవాలనేది దేవుని ఉద్దేశం. ఒకటి, ఆయన ఆత్మచేత మనకు సంచాకరుడుగా, మన శ్వాసమునకు ఆయన సంచాకరుడుగా ఆయన ఉన్నాడు. రెండు ప్రియులారా, ఆయన మహిమ, ఆయన యొక్క ఘనత, ఆయన యొక్క జ్ఞానము, ఆయన యొక్క ప్రత్యక్షత మనం తెలుసుకోవాలనేది దేవుని ఉద్దేశమై ఉన్నది. కనుకనే ప్రియులారా, ఈ ఎఫెసీయులకు రాసిన పత్రికలో మొదటి అధ్యాయం మూడవ వచనంలో ఆయన అంటున్నాడు, ఆయన ఎవరో తెలుసుకొనటానికి ఒక మంచి మాట అక్కడ మనకు కనబడుతూ ఉన్నది. మన ప్రభువైన యేసు క్రీస్తు యొక్క తండ్రి యొక్క దేవుడు స్తుతింపబడును గాక. ఆయన క్రీస్తునందు పరలోక విషయములలో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదం మనకు అనుగ్రహించెను. ఆయన తెలుసుకోవాలి, ఆయన ఏం అనుగ్రహించాడో, ఆయన ఎటువంటి ప్రియులారా శక్తివంతుడో ఆయనను మనం తెలుసుకునటానికి ఆయన మనకు అవకాశం ఇస్తూ ఉన్నాడు. ఒకటి ప్రియులారా, ఆయన ఆత్మ చేత మనకు మహిమ కీర్తి కలుగుటకై ఆయన ఆత్మను సంచాకారుడిగా మన కొరకై ఉంచాడు. రెండు ప్రియులారా, ఆయనను తెలుసుకోవాలి. ఆయన ఎటువంటి ఆశీర్వాదములు, ఎటువంటి జ్ఞానమును, ఎటువంటి ప్రత్యక్షతను ప్రియులారా ఆయనను తెలుసుకోవాలా అనే విషయాలు దేవుడు తన దాసుని ద్వారా తెలియచేస్తున్నాడు. ఆయన ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదమును ఆయన మనకు అనుగ్రహించేవాడై ఉన్నాడు.
ప్రియులరా, దినవృత్తాంతములు మొదటి దినవృత్తాంతముల గ్రంథములో మనం చూసినట్లయితే ఇరవై తొమ్మిదవ అధ్యాయము పదకొండవ వచనములో ప్రియులరా మనము చూడగలుగుతూ ఉంటాం. మొదటి దినవృత్తాంతముల గ్రంథము ఇరవై తొమ్మిదవ అధ్యాయము పదకొండవ వచనములో మనం చూసినట్లయితే దేవుడు తన దాసుని ద్వారా చెప్తున్నాడు, యెహోవా భూమి ఆకాశముల యందుండు సమస్తమును నీ వశము, మహాత్మ్యమును పరాక్రమమును ప్రభావమును తేజస్సును ఘనతయు నీకే చెందుచున్నవి. యెహోవా రాజ్యము నీది, నీవు అందరి మీదను నిన్ను అధిపతినిగా హెచ్చించుకొని ఉన్నావు. భూమిని ప్రియులరా, భూమి ఆకాశముల యందుండు సమస్తమును, భూమి మీద ఆకాశములో అందున్నటువంటి సమస్తమును మహాత్మ్యము కలిగినటువంటి ఆయన పరాక్రమమును ప్రభావమును తేజస్సును ఘనతయును ప్రియులరా దేవునికే చెందుచున్నవని, యెహోవా రాజ్యము నీది, నీవు అందరి మీదను నిన్ను అధిపతినిగా హెచ్చించుకుని ఉన్నావు. ఆయన అంత గొప్ప శక్తి కలిగినవాడు. ఆయన తెలుసుకోవాలి మనం ప్రియులరా. ఆయన యొక్క జ్ఞానమును ప్రత్యక్షతను కలిగినటువంటి మనస్సు, ఆయన శక్తి, ఆయన వినియోగపరిచినటువంటి ఆయన బలాతిశయములను, ఆయన స్వాస్యమును ప్రియులరా, ఆయన శక్తి యొక్క అపరిమితమైన మహాత్మ్యం ఎట్టిదో మనం తెలుసుకోవాలనేది దేవుని ఉద్దేశం. కనుక ఆయన ఎవరు అంటే రాజ్యము నీది, నీవు అందరి మీదను నిన్ను అధిపతిగా హెచ్చించుకుని ఉన్నావని మొదటి దినవృత్తాంతముల గ్రంథములో సొలొమోను ప్రియులారా, లేక ప్రియులారా దావీదు కుటుంబం మాట్లాడుతూ ఉన్నట్లుగా మనం గమనించవచ్చు. కనుక ప్రియులారా, ఈ సమయంలో దేవుని వాక్యముని వింటున్నటువంటి మనము దేవుని రాజ్యము, దేవుని యొక్క అధికారము, దేవుని యొక్క ప్రభావము, ఆకాశమును ఏవండి భూమి సమస్తమును ఆయన చేతిలో ఉన్నవనేటువంటి విషయాన్ని మనము గుర్తించవలసిన వారమై ఉన్నాం. పౌలు అపోస్తుల కార్యముల గ్రంథములో ఏడవ అధ్యాయం ప్రియులారా రెండవ వచనము నుండి మనం చదివినట్లయితే, పౌలు అపోస్తుల కార్యముల గ్రంథములో ప్రియులారా ఆయన మాట్లాడుతూ ఉన్నాడు స్తెఫను. అందుకు స్తెఫను చెప్పినదేమనగా, సహోదరులారా తండ్రులారా వినుడి, మన పితరుడైన అబ్రహాము హారానులో కాపురముండక మునుపు మెసపోతనియాలో ఉన్నప్పుడు మహిమగల దేవుడు అతనికి ప్రత్యక్షమై, నీవు నీ దేశమును నీ స్వాస్థ్యమును విడిచి బయలుదేరి నేను నీకు చూపింపబోవు దేశమునకు రమ్మని అతనితో చెప్పెను. అప్పుడు అతడు కల్దీల దేశమును విడిచిపోయి హారానులో కాపురముండెను. అతని తండ్రి చనిపోయిన తరువాత అత అక్కడ నుండి మీరిప్పుడు కాపురమున్న ఈ దేశమందు నివసించుటకై దేవుడు అతన్ని తీసుకుని వచ్చెను. ఆయన ఇంకనూ అతనికి పాదము పట్టునంత భూమినైనను స్వాస్థ్యముగా ఇవ్వక అతనికి కుమారుడు లేనప్పుడు అతనికి అతన్ని తరువాత అతని సంతానమునకు దీనిని స్వాధీనపరుతునని వాగ్దానం చేశాడు. ఆయన ఎంత అధికారము కలిగిన వాడు, ఆయన ఎంత శక్తి కలిగినటువంటి వాడు, ఆయన ఎంత మహిమ కలిగినటువంటి వాడు, ఆయన ఎంత జ్ఞానము కలిగినటువంటి వాడు. ఆయన్ను మనం తెలుసుకోవాలనేది దేవుని ఉద్దేశం. సొలొమోను, దావీదు ఆయన సామర్థ్యాన్ని వారు గుర్తిస్తూ ఉన్నారు. ఇదిగో నేటి దినాన మనము కూడా ఆయనను తెలుసుకోవాలి. ఏమండి, తన్ను తెలుసుకొనుట యందు మీకు జ్ఞానమును ప్రత్యక్షత గల మనస్సు అనుగ్రహిస్తూ ఉన్నాడు. ఆయన శ్వాసం యొక్క మహిమ ఐశ్వర్యం ఎట్టుదో ఆయన క్రీస్తునందు వినియోగపరిచిన బలాతిశయమును బట్టి విశ్వసించు ఆయన మన యందు ఆయన చూపుచున్న తన శక్తి యొక్క అపరిమితమైన మహాత్మ్యం ఎట్టిదో మీరు తెలుసుకోవాలి. దేవుడు ఎంత శక్తి కలిగిన వాడు. అబ్రహాముకు ఆ దేశములో కాలు పెట్టడానికి కూడా, కాలు మోపటానికి కూడా ప్రియులారా ఏమాత్రము చోటు లేనటువంటి వ్యక్తి. అబ్రహాముతో దేవుడు వాగ్దానం చేస్తున్నాడు, నా శక్తి, నా బలము, నా మహిమ, నా ప్రభావాలు నేను కనుపరుస్తాను అని చెప్పి అబ్రహాముతో దేవుడు వాగ్దానం చేసి అబ్రహామును దేవుడు ఆశీర్వదించాడు, దీవించాడు. అట్లాగే ప్రియులారా, దేవుడు ప్రియులారా పరలోక విషయములలో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదమును మనకు అనుగ్రహిస్తాడు. ఆ విషయాన్ని పౌలు ఇక్కడ ఎఫెసు సంఘానికి తెలియచేస్తూ ఉన్నాడు. కనుక ఒకటి ప్రియులారా, ఈ మొదటి అధ్యాయం రెండవ భాగములో తన ఆత్మను మనకు అనుగ్రహించి మన ఆత్మకు సంచాకరునిగా ఆయన ఉంచాడు. ఆయన వలన మనకు విమోచన ఉన్నది, ఆయన వలన మనకు మహిమ ఉన్నది, ఆయన వలన మనకు కీర్తి ఉన్నది. రెండవదిగా ప్రియులారా, ఆయనను మనము తెలుసుకోవాలి. ఆయన శక్తిని, ఆయన బలాన్ని, ఆయన మహిమను ప్రియులారా, ఆయన ఇచ్చేటువంటి జ్ఞానమును, ప్రత్యక్షతను గల మనసు మనకు అనుగ్రహించి ఆయన బలాతిశయమును మనం ఎరిగి ఉండాలనేది ఆయన ఉద్దేశమై ఉన్నది.
మూడవదిగా చూసినట్లయితే ఇరవై ఇరవై ఒకటి వచనాల్లో ఆయన బలాతిశయము చేత క్రీస్తును మృతులలో నుండి లేపి సమస్తమైన ఆధిపత్యము కంటేను, అధికారము కంటేను, శక్తి కంటేను, ప్రభుత్వము కంటేను ఈ యుగమునందు మాత్రమే గాక రాబో యుగమునందు పేరు పొందిన ప్రతి నామమున కంటే ఎంతో హెచ్చుగా పరలోకమునందు ఆయనను తన కుడి పార్శ్వమున కూర్చుండబెట్టుకుని ఉన్నాడు. సమస్తమైన అధికారమున కంటే క్రీస్తు యేసు ప్రభువుకి ప్రియులారా గొప్ప అధికారములు ఉన్నట్లుగా దేవుడు తన దాసుని ద్వారా తెలియచేస్తూ ఉన్నాడు. అదే ఎఫెసీ రెండవ అధ్యాయము నాలుగు ఐదు ఆరు వచనాల్లో చూస్తే, ఆయనను దేవుడు కరుణా సంపన్నుడయ్యుండి మనము మన అపరాధముల చేత చచ్చిన వారమై ఉండినప్పుడు సైతం మన ఎడల చూపిన తన మహా ప్రేమ చేత మనల్ని క్రీస్తు కూడా బ్రతికించెను. కృపచేత మీరు రక్షింపబడి ఉన్నారు. క్రీస్తు యేసునందు ఆయన మనకు చేసిన ఉపకారము ద్వారా అత్యధికమైన తన కృపా మహదైశ్వర్యమును రాబో యుగములలో కనుపరుచు నిమిత్తము క్రీస్తునందు మనల్ని ఆయనతో కూడా లేపి పరలోకమందు ఆయనతో కూడా కూర్చుండబెట్టెను. అపరాధి అయినటువంటి మనకు అక్కడ స్పష్టంగా చెప్తున్నాడు, మన పాపముల చేత అపరాధముల చేత చచ్చిన వారమై ఉండగా యేసు క్రీస్తు తన బలము వలన, తన శక్తి వలన, తన మహిమ వలన ఆయనతో కూర్చుండేటువంటి అధికారము యేసుక్రీస్తు ప్రభువారికి ఆయన అనుగ్రహించి ఉన్నాడు. కనుక ప్రియులారా, ఈ దేవుని మాటలు వింటున్నటువంటి మన జీవితాల్లో తప్పనిసరి ప్రియులారా ఆయన అధికారాన్ని మనము గుర్తించాలి. ఒకటి ప్రియులారా, ఈ అధ్యాయములో ఈ రెండవ భాగములో మనం చూస్తున్నాం, ఆయన మనకు ఆయన ఆత్మ సంచాకారకుడిగా మన కొరకై ఉంచాడు. మనం నశించిపోవటం ఆయనకి ఇష్టం లేదు. ఆయనకు మహిమను, ఆయనకి కీర్తిని సంపాదించటానికి ప్రియులరా మనల్ని విమోచించి ఆయన ఆత్మను సంచాకారునిగా ఉంచాడు. రెండవది ప్రియులరా, ఆయన అధికారము లేక ఆయన ఏ విధమైనటువంటి వాడో మనం తెలుసుకోవాలని, ఆయన గుర్తించాలని దేవుని ఉద్దేశం. మూడవది ప్రియులరా, ఆయన ఎటువంటి అధికారము కలిగినటువంటి వాడంటే ప్రియులరా, మన అపరాధముల చేత పాపముల చేత చచ్చిన వారేమైండన సైతం మన యెడల చూపిన తన మహాప్రేమ చేత క్రీస్తునందు మనలను ఆయనతో కూడా లేపి పరలోకమందు ఆయనతో కూడా కూర్చుండ బెట్టుటను కూర్చుండ పెట్టటానికి ఆయన అధికారము కలిగినటువంటి వాడు. అపోస్తలుడైన పౌలు ప్రియులరా, అపోస్తల కార్యముల గ్రంథములో రెండవ అధ్యాయములో మనం చూసినట్లయితే ఇరవై నాలుగు నుండి ముప్పై మూడు వచనం వరకు మనం చూసినట్లయితే, రెండవ అధ్యాయము ఇరవై నాలుగు నుండి ప్రియులరా మరి ముప్పై మూడు వచనం వరకు మనం చదివితే, మరణము ఆయనను బంధించి ఉంచుట అసాధ్యము కనుక దేవుడు మరణ వేదనలు తొలగించి ఆయనను లేపెను. ఆయనను గూర్చి దావీదు, నేనెల్లప్పుడూ నా ఎదుట ప్రభువును చూచుచుంచని, ఆయన కుడిపార్శ్వముననున్నాడు గనుక నేను కదల్చబడను అనేటువంటి విషయాన్ని పౌలు ఇక్కడ స్పష్టం చే చేస్తూ ప్రియులరా ముప్పై మూడవ వచనములో ఆయన చెప్తూ ఉన్నాడు, క్రీస్తు పాతాళములో విడవబడలేదనియు ఆయన శరీరము కుళ్ళిపోలేదనియు దావీదు ముందుగా తెలుసుకొని ఆయన పునరుద్ధానమును గూర్చి చెప్పెను. ఈ యేసును దేవుడు లేపెను, దీనికి మేమందరము సాక్షులము. ఏమండి, కాగా ఆయన దేవుని కుడి పార్శ్వమునకు హెచ్చింపబడి పరిశుద్ధాత్మను గూర్చిన వాగ్దానమును తండ్రి వలన పొంది మీరు చూచుచున్న వినుచున్న దీనిని కుమ్మరించి ఉన్నాడు. ఈ మాటలు చూస్తున్నాం, ఈ మాటలు వింటున్నాం, ఈ మాటలు చదువుతూ ఉన్నాం. ఎవరైతే ఈ మాటలు యందు విశ్వసించి క్రీస్తు బిడ్డలుగా స్వీకరించబడి క్రీస్తు కొరకై జీవిస్తారో ఆయన లేపబడినట్లుగా ఆయన బిడ్డలు అధికారము చేత ఆయన లేపుతాడు అనేటువంటి విషయాన్ని పౌలు గారు స్పష్టం చేస్తూ ఉన్నాడు. రోమీయులకు రాసిన పత్రికలో మొదటి అధ్యాయం ప్రియులరా ఆ రెండవ వచనము నుండి ఏడు వచనాల వరకు మనం చదివినట్లయితే ప్రియులరా అక్కడ స్పష్టంగా ఆయన తెలియచేస్తూ ఉన్నాడు. దేవుని సువార్త నిమిత్తము ప్రత్యక్షింపబడిన వాడునైన పౌలు రోమాలో ఉన్న దేవుని ప్రియులందరికీ అనగా పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడిన వారికి అందరికీ శుభమని చెప్పి వ్రాయను. మన తండ్రి అయిన దేవుని నుండి ప్రభు అయిన యేసు క్రీస్తు నుండి దేవుడు తన కుమారుడును మన ప్రభునైన యేసు క్రీస్తు విషయమైన ఆ సువార్తను పరిశుద్ధ లేఖనముల యందు తన ప్రవక్తల ద్వారా ముందుగా వాగ్దానము చేస్తును. యేసు క్రీస్తు శరీరమును బట్టి దావీదు సంతానమును గాను మృతులలో నుండి పునరుద్ధానుడైన వాని యందున పరిశుద్ధమైన ఆత్మను బట్టి దేవుని కుమారుడుగాను ప్రభావముతో నిరూపింపబడేను. ఈయన నామము నిమిత్తము సమస్త జనులు విశ్వాసమునకు విధేయులగునట్లుగా ఈయన ద్వారా మేము కృప పొంది అపోస్తలత్వమును పొందితే మీరును వారిలో ఉన్నవారే యేసు క్రీస్తు వారుగా ఉండుటకు పిలువబడి తిరి పిలువబడి ఉన్నారు.
యేసు క్రీస్తు బిడలముగా ఆయన అధికారము చేత మనమును దేవునితో ఉంటామనేటువంటి విషయాన్ని పౌలు ఎఫెసీ సంఘములో ఆ మొదటి అధ్యాయము ఆ రెండవ భాగములో ప్రియులారా ఆయన తెలియచేస్తూ వస్తూ ఉన్నాడు. హెబ్రీయులకు రాసిన పత్రికలో పదమూడవ అధ్యాయం చివరిగా ఇరవై ఇరవై ఒకటి వచనాలు మనం చూసినట్లయితే అపోస్తలుడైన పౌలు ఇక్కడ ఈ విషయాన్ని తెలియచేస్తున్నాడు. గొర్రెల గొప్ప కాపరి అయిన యేసు అన మన ప్రభువు నిత్యమైన నిబంధన సంబంధమగు రక్తమును బట్టి మృతులలో నుండి లేపిన సమాధానకర్తయగు దేవుడు యేసు క్రీస్తు ద్వారా తన దృష్టికి అనుకూలమైన దానిని మనలో జరిగించుచు ప్రతి మంచి విషయములోనూ తన చిత్త ప్రకారము చేయుటకు మిమ్మను సిద్ధపరచునుగాక. యేసు క్రీస్తుకు యుగములకు మహిమ కలుగునుగాక. ఆయన యుగములకు మహిమ తెచ్చేటువంటి వాడు. ఆయన ఎవరైతే ప్రియులరా ఆయన మాట వింటారో, లేక ఆయనను విశ్వసిస్తారో, ఆయనను నమ్ముతారో, ఆయన దగ్గరకు రాగలుగుతారో వారిలో ప్రియులరా ఇటువంటి గొప్ప అధికారము చేత, భూ సంబంధమైన అధికారము కాదు, పర సంబంధమైనటువంటి అధికారము చేత, ఆయన శక్తి చేత మనల్ని ఆయనతో కూడా లేపి ప్రియులారా తనతో పరిశుద్ధులతో ఆయన ఉంచేవాడై ఉన్నాడని. ఒక యుగమే కాదు, అనేక యుగాలు ప్రియులారా ఆయనతో ఉండేటువంటి యుగమునందు మాత్రమే కాక రాబో యుగమునందును పేరు పొందిన ప్రతి నామము కంటే ఎంతో హెచ్చుగా పరలోకమందు ఆయనను తన కుడి పార్శ్వమున కూర్చుండబెట్టుకొని ఉన్నాడు. హల్లెలూయా. కనుక ప్రియులారా, ఈ సమయంలో ఈ మూడు విషయాలు ఇక్కడ మనం చూడవచ్చు. ఒకటి, ఆయన ఆత్మ మనకు, మన శ్వాస మనకు మనకు సంచాకారకుడుగా ఆయన ఉన్నాడు. రెండు ప్రియులారా, ఆయన మనం తెలుసుకోవాలి. ఆయన భూ సంబంధమైన ఆశీర్వాదములు ఇచ్చేవాడు, పరలోక సంబంధమైన ఆశీర్వాదములు ఇచ్చేవాడు. ప్రియులారా, మూడవదిగా ఆయన ఏ విధంగా అధికారం కలిగి ఉన్నాడో, ఏ విధంగా తండ్రి కుడిపార్శ్వమున ఉన్నాడో, ఆయనను విశ్వసించిన వారు, ఆయన స్తుతించిన వారు, ఆయనతో ఉండేటువంటి వారు ఆయన వచ్చినప్పుడు ప్రియులారా ఆయనతో ఉండటానికి అవకాశం ఉన్నది. అది ఎంతవరకు ఉంటారంటే యుగ యుగాలు ఆయనతో ఉంటారు అనేటువంటి విషయాన్ని పౌలు స్పష్టం చేస్తూ ఉన్నాడు. అటువంటి గొప్ప దేవుని కృప మనకు వీక్షిస్తున్న వారికి దేవుడు సహాయము చేసి అనుగ్రహించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. ఈ యూట్యూబ్ పరిచర్య కొరకే ప్రార్థన చేయండి. మీ వంతు సహకారులుగా నిలవండి. అత్యంత కృప కలిగిన మా యేసయ్య, మీ ఘనమైన నామానికి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాము నాయన. మీ మహాదయను బట్టి నాయన, మీ కృపను బట్టి ఇంతవరకు మీరు మాతో మాట్లాడుతూ వచ్చారు. ఎఫెసీయులకు రాసిన పత్రికలో ఈ మొదటి అధ్యాయములో ప్రభా ఈ రెండవ భాగములో మీరు మాతో మాట్లాడుతూ వచ్చారు.
నాయన మీ ఆత్మను మాకు అనుగ్రహించి మా స్వాస్థ్యమునకు మాకు సంచాకారకుడుగా ఉండి మహిమను కీర్తిని మాకు అనుగ్రహించిన దేవ మీకు స్తోత్రాలు నాయన. తిరిగి ప్రభా మిమ్మల్ని ఎరిగి ఉండాలని, మిమ్మల్ని తెలుసుకోవాలని, పరలోక సంబంధమైన ప్రతి ఆశీర్వాదం, భూ సంబంధమైన ఆశీర్వాదం మీ చేత మేము పొందుకోవాలనేది మీరు మాతో మాట్లాడుతూ వచ్చారు. ప్రభా తిరిగి నాయన మీరు ఏ విధమైనటువంటి శక్తి కలిగిన వారు, తండ్రితో ఏ విధంగా కుడిపార్శ్వమున ఉండి నిత్య మహిమలు యుగయుగాలు మీతో ఉండేటువంటి గొప్ప భాగ్యం మీ బిడ్డలకు ఇవ్వనై ఉంటున్నారు. మీరు తెలియచేసిన మాటలను బట్టి నీకు స్తోత్రాలు. మమ్మల్ని అందరినీ మీరు దీవించి మీ నామానికి మహిమ తెచ్చుకుంటారని మా ప్రభు ప్రియ రక్షకుడైనటువంటి నజరేయుడైన యేసు క్రీస్తు నామములో వీక్షిస్తున్న ప్రతి ఒక్కరూ మేలు పొంది ఆశీర్వదించబడుదురుగాక. ఆమేన్. మన తండ్రి అయిన దేవుని దయ, కుమారుడిని యేసు క్రీస్తు ప్రభువారి కృప, పరిశుద్ధాత్ముని యొక్క దీవెన మనకు వీక్షిస్తున్న వారికి సదా తోడైండి నడిపించునుగాక. ఆమేన్. వందనాలండి. దేవునికి స్తోత్రాలు. మా కొరకు ప్రార్థించండి, మీ కొరకు మేము ప్రార్థిస్తున్నాం. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్.